Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చాలా చాలా బాగున్నాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి morning to evening routine vlog. నేను నా పిల్లలతో వాళ్ళకి ఇష్టమైన ఫుడ్స్ ఏం చేశాననేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎవ్రీడే నా మార్నింగ్ రొటీన్ అయితే మీ అందరికీ తెలుసు, రెగ్యులర్గా ఫాలో అయ్యే ఫ్రెండ్స్ అందరికీ కూడా తెలుసు. నేను ఎవ్రీడే కూడా మార్నింగ్ హాట్ వాటర్ తీసుకుంటాను, లేదా సోయా సీడ్స్ అని కానీ ఇలాంటివి తీసుకుంటానని అందరికీ తెలుసు. ఈ రోజు అయితే లెమన్ వాటర్ తీసుకుంటున్నాను. ఒక్కొక్క వీక్ ఒక్కొక్కలాగా చేంజ్ చేస్తూ ఉంటాను. ఒక్కో వారం అయితే నార్మల్గా జీరా వాటర్ తాగుతాను, ఇంకో వారం వచ్చేసి మెంతి వాటర్, ఇలా సోయా సీడ్స్, లెమన్ వాటర్ ఇలాంటివి తీసుకుంటూ ఉంటాను రెగ్యులర్గా. ఈరోజు కూడా అలానే లెమన్ వాటర్ అయితే తీసుకున్నాను. ఒక హాఫ్ లెమన్ గోరువెచ్చని వాటర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇంకా వంట చేస్తూ నా హెయిర్కి నేను కేర్ చేసుకుంటున్నాను. నేను ఎప్పుడు కూడా చెప్తా ఉంటాను, వీక్లీ వన్స్ అయితే నేను ఖచ్చితంగా ఒక ఎగ్ అయితే పెట్టుకుంటా హెయిర్కి. ఆ విషయం మీ అందరికీ తెలుసు, రెగ్యులర్గా ఫాలో అయ్యే ఫ్రెండ్స్ అందరికీ తెలుసు. బట్ న్యూగా ఛానల్ చూస్తున్న వాళ్ళకి కూడా తెలియాలి కదా, అందుకే చెప్తున్నా ఫ్రెండ్స్. ఎట్లా పెట్టుకున్నాను ఏంటిది అనేది చాలా వీడియోస్లో షేర్ చేశాను, అందుకే ఈ వీడియోలో చూపించడం లేదు. ఇప్పుడైతే పిల్లల కోసం ఇంకా ఎగ్ పొంగనాలు చేస్తున్నాను. మా పిల్లలు ఆమ్లెట్ అయితే ఎక్కువ ఇష్టపడారన్నమాట. మీ పిల్లలు కూడా ఆమ్లెట్ని ఇష్టపడకపోతే ఇట్లా వెరైటీగా ఎగ్ పొంగనాలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈరోజైతే నేను మా పిల్లల కోసం ఇంకా మార్నింగ్ అంటే ఒక 10-11 ఆ టైంలో అన్నమాట, ఇంకా వాళ్ళకి ఆమ్లెట్ వేసిద్దామని నేను డిసైడ్ అయ్యాను. బట్ మేము ఆమ్లెట్ తినము అని అన్నారు. సో మా పాప కూడా అంత ఇష్టంగా తినదు, ఓన్లీ ఎల్లో ఆమ్లెట్ అయితే తింటుంది, వైట్ ఆమ్లెట్ అయితే అస్సలు తినదు. రెండు మిక్స్ ఉంటే అస్సలు తినదు కదా, అట్లా తినదని చెప్పేసి నేను ఇట్లా ట్రై చేశాను. చాలా ఇష్టంగా తిన్నారు. అవి ఇంకా ఏమంటారు, ఉండలు బోండలు లడ్డూలు అనుకుంటా తింటుంది అన్నమాట. మా పాప అయితే చిన్నగా ఉంది కదా, తనకి తెలియదు. అది చాలా సింపుల్, ఇది ఒక 5-10 మినిట్స్లో అయిపోతుంది అన్నమాట. ఈజీ రెసిపీ, ఎవరైనా చేయొచ్చు. చేయరాని వాళ్ళు కూడా కొత్తగా ట్రై చేయాలి, ఎగ్ కర్రీ రొటీన్ అవుతుంది అనుకున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. మనం ఇట్లా చేసి ఈ మళ్ళా నార్మల్గా కర్రీలాగా కూడా చేసుకోవచ్చు అన్నమాట. పిల్లల కోసం అయితే నేను వేసేది ఓన్లీ ఆనియన్స్, టమాటా, కరివేపాకు, కొత్తిమీర మంచిగా సన్నగా కట్ చేసుకొని అందులో కాస్తంత జీలకర్ర కూడా యాడ్ చేసి మంచిగా ఇట్లా గుంత పొంగనాల ప్యాన్లో కాస్తంత ఆయిల్ వేసుకొని వేసుకోవాలా. కారం తినే వాళ్ళైతే కారం కూడా వేసుకోవాలా. అలాగే ధనియా పౌడర్ ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం పెద్దవాళ్ళం ఇలా చేసుకొని మంచిగా ఎగ్ కర్రీ అట్లా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఆ రెసిపీ కూడా షేర్ చేస్తాను తొందరలో మీకు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కంపల్సరీగా ఆ రెసిపీ కూడా వేస్తా, చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు చేశాను అన్నమాట. అంటే పిల్లలు ఇట్లా ఆమ్లెట్ ఇష్టపడకపోతే ఇట్లా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే చాలా ఇష్టం అన్నమాట. ఇలా వేసి కొంచెం పైనుండి కూడా ఆయిల్ వేయాలి, అప్పుడే లోపల నుంచి మంచిగా ఉడుకుతుంది అన్నమాట.
ఇట్లా వేసి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలి.
కొంచెం
హై ఫ్లేమ్లో పెడితే లోపల వరకు అస్సలు కూడా బబ్లీగా అవ్వదు. అప్పుడు ఎగ్ స్మెల్ అనేది వస్తుంది అన్నమాట. ఈ గుంత పొంగనాలు, ఎగ్ పొంగనాలు చేసేటప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటిదంటే అది స్మెల్ రాకుండా ఉండాలంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సైడ్స్కి ఎక్కువ ఆయిల్ వేస్తేనే మనకి గుంత పొంగనాలు అనేవి చాలా టేస్ట్గా వస్తుంది అన్నమాట. సారీ, గుంత పొంగనాలు కాదు, ఎగ్ పొంగనాలు. ఇలా వేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే ఇక ఎమ్మీ ఎమ్మీగా ఇష్టంగా తినేస్తారు. ఒక 5 to 10 minutes పట్టింది, నేను మీడియం ఫ్లేమ్లో ఉంచే చేసిన అన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్, ఎవరైనా చేసుకోవచ్చు. ఎప్పుడైనా బయటకు వెళ్ళి ఇలా ఏం తినకపోతే ఇలా మనకి ప్రోటీన్ ఇచ్చినట్టు ఉంటుంది, వాళ్ళకి టేస్ట్కి టేస్ట్గా వస్తుంది. వాళ్ళు ఆమ్లెట్ ఇష్టపడకపోతే మీరు కూడా ఇట్లా వేసి పెట్టండి. మా పిల్లలకి నేనైతే ఆమ్లెట్ తిననప్పుడు ఇలానే చేస్తాను. వాటిపైన కాస్తంత మనము లెమన్ పిండేసుకొని ఆ తర్వాత సైడ్స్కి, పెద్దవాళ్ళైతే మంచిగా సైడ్స్కి ఎప్పుడైనా స్నాక్స్ ఈవినింగ్ టైంలో ఏదైనా తినాలనిపిస్తే ఇట్లా వేసుకొని తింటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా నార్మల్గా మనము కాస్తంత లెమన్ పిండుకొని అందులో పక్కకి మంచిగా ఆనియన్స్ కట్ చేసుకొని పిల్లలకైతే నార్మల్గా ఇట్లా ఇచ్చేసిన తినేస్తారు. కొంచెం పెద్దవాళ్ళు మంచిగా కారం వేసుకొని చేసుకొని పక్కన ఆనియన్స్ విత్ టమాటా సాస్ పెట్టుకొని తింటే ఆహా, అసలు టేస్ట్ వేరే లెవెల్ అన్నమాట. ఇప్పుడు వాళ్ళనే అడిగి చెప్తాను.
తెస్తున్నా కూర్చో.
సో ఎప్పుడెప్పుడు అవుతుందా అని వెయిట్ చేస్తున్నారు.
ఇంకా పిల్లలకైతే
సో వాళ్ళు ఎట్లా టేస్ట్ ఎట్లా ఉందనేది ఒకసారి అడుగుదాం.
మా చిట్టి కన్నా కోసం చేసిన,
బాగానే ఉంటుంది, ఎందుకంటే మా పిల్లలు చాలాసార్లు తింటారు కాబట్టి వాళ్ళకి అలవాటే, బాగానే తింటారు కాబట్టి చాలానే బాగుంటుంది.
ఇద్దరు తినండి. ఇది చూడండి ఒకసారి.
ఇక నేను చేసింది కొంచెం నాకు కావాలి అంటే ఒకటే ప్లేట్లో పెట్టించాను, కాకపోతే నాకు కావాలి నాకు కావాలని ఏడుస్తున్నారు.
ఎడబెట్టరా, ఎడబెట్టు, తినండి. ఇక నా చిట్టి కన్నా లెమన్ జ్యూస్ వేసుకుంటున్నాడు, వాడే వేసుకుంటున్నాడు. ఎట్లా వేసుకుంటున్నావు కన్నా? ఎట్లా వేసినావురా దాన్ని చెప్పు. ఎట్లా వేసినావు? ఫస్ట్ ఏం వేసుకున్నావు?
First lemon, second salt, third sugar. Again mixing.
ఉల్టా మిక్స్ చేస్తారా? ఎవరి కోసం, నీకేనా అది? ఓకే. అప్పుడప్పుడు వాళ్ళతోనే జ్యూసెస్ చేయించుకోవాలి, ఇట్లా లెమన్ జ్యూస్ లాంటివి. అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి ఎట్లా చేసుకోవాలో కదా.
నాకు
చెల్లి కొంచెం దాపు. ఎట్లుంది అది అన్నయ్య చేసినది?
సో ఇంకా నేను ఎగ్ పెట్టుకున్నానని చెప్పాను కదా హెయిర్కి, ఇంకా హెడ్ బాత్ అయితే చేసుకున్నాను. ఒక 1 అవర్ ఉంచుకుంటాను ఎగ్కి, అలానే అప్లై చేసుకొని 1 అవర్ ఉంచుకొని ఆ తర్వాత షాంపూ వాటర్తో వాష్ చేసేసుకుంటే చాలా సిల్కీగా స్మూత్గా హెయిర్ రాలిపోకుండా ఉంటుంది. ఇంకా పిల్లలతో హ్యాపీగా తినేశారు.
అండ్ ఇంకా ఈవినింగ్ టైంలో వచ్చేసి నా స్కిన్ కేర్ అన్నమాట. ఎవ్రీ వీక్ అయితే కంపల్సరీగా 2 టైమ్స్ నేను ఫేస్కి ప్యాక్ అనేది అప్లై చేసుకుంటాను. ఈ విషయం అనేది చాలా వీడియోస్లో మీతో షేర్ చేశాను కదా. సో ఈ రోజు అయితే నేను ఓన్లీ శనగపిండి అలాగే పెరుగు మంచిగా ఫేస్ని మంచిగా వాష్ చేసేసుకొని పెట్టుకుంటున్నాను. ఇట్లా పెట్టుకోవడం వల్ల మన ఫేస్ అనేది కొంచెం టైట్ అయ్యి నీట్గా ఉంటుందని నా నమ్మకము. మీకు కూడా హెల్ప్ అవుతుంది అనే ఒక హోప్తో అయితే షేర్ చేస్తున్నాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది అన్నమాట. ఎందుకంటే మన స్కిన్ కొంచెం లూజ్గా కాకపోవడానికి, అలాగే ఏదైనా పింపుల్స్ ఉన్నా బ్లాక్ స్పాట్స్ ఉన్నా అయితే పోవడానికి హెల్ప్ అవుతుంది ఇట్లా ఫేస్ ప్యాక్స్ పెట్టుకోవడం వల్ల. ఇదే ప్యాక్ పెట్టుకోవాలా అనేది ఏం రూల్ లేదు. మీకు నచ్చినది, మీకు ఇష్టమైనది, మీకు ఎట్లా మీ అవైలబుల్గా మీకు ఏది దొరికితే దాంతో నీట్గా పెట్టుకొని 15 to 20 minutes మన ఫేస్ పై ఉంచుకొని ఆ తర్వాత వాష్ చేసుకోవాలి. నేనైతే పెట్టుకొని ఒక 20 మినిట్స్ వరకు వెయిట్ చేస్తా. ఇంకా ఆలోపు వాళ్ళు అంతకు ముందు ఈ ఆఫ్టర్నూన్ తిన్నారు కాబట్టి స్నాక్స్ ఇంకా ఆకలేస్తుంది అన్నారు. ఇంకా ఈవినింగ్ బయట కొంచెం వర్షంగా ఉంది కదా, మంచిగా కార్న్స్ అయితే ఉన్నాయన్నమాట, మక్కలు. ఇంకా వాళ్ళకి కాల్చిద్దామని చెప్పేసి ఒక 2 మక్కలు అయితే కాలుస్తున్నాను. చూసుంటారా, మా బాబు వాడే లెమన్ జ్యూస్ వేసుకొని తాగుతాడన్నమాట. వాడికి చాలా ఇష్టం లెమన్ జ్యూస్ వచ్చేసి. సో హెల్త్కి కూడా మంచిది, మరీ అంత మంచిది అంటే పిల్లలకి అంత మంచిది కాదు. బట్ ఒక హాఫ్ లెమన్ వేసుకొని అందులో షుగర్ వేసుకొని వాడే తాగుతాడు. అదొకటి ఓకే, తనకు డిపెండ్గా తాగుతున్నాడు అని ఒక హ్యాపీనెస్. అట్లా తాగితే మంచిదా కాదా అనేది షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే ఇంకా కార్న్ అయితే కాల్చిస్తున్నాను. ఇప్పుడు మనకి ఈ సీజన్లో కార్న్స్ అయితే చాలా టేస్ట్గా వస్తాయి, ఎందుకో ఏమో. నేను ఇంతకుముందు ఆదిలాబాద్ అంటే ఇక్కడ బయటకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చామన్నమాట. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి అట్లానే ఉంచిన, ఇంకా పిల్లలు అడిగినప్పుడు కాల్చిద్దాంలే అని చెప్పేసి అట్లానే ఉంచిన ఉంటే, అందుకే ఇంకా ఈరోజు అయితే ఇంకా తీసేసి వాళ్ళకి ఈవినింగ్ అయితే కాల్చిచ్చాను అన్నమాట. నేను ఇటు సైడ్ అయితే ఫేస్ ప్యాక్ అప్లై చేసుకున్నా. ఇట్లా అప్లై చేసుకొని ఇంకా టైం ఉంటుంది కదా, 15 to 20 minutes లోపు పిల్లల కోసం అయితే ఇట్లా కాల్చిచ్చేసాను. వాళ్ళకి పైన కాస్తంత ఉప్పు కారం ఉప్పు వేసాను, అంటే ఉప్పు వేసి లెమన్ మంచిగా రాసేసి వాళ్ళకి ఇచ్చేసాను. ఆ తర్వాత నేనైతే ఫేస్ వాష్ చేసుకున్నాను. 20 మినిట్స్ తర్వాత చూసారా, నేను అసలు ఫేస్కి నిజంగా ఏం అప్లై చేయలేదు. మనం ఫేస్ ప్యాక్ వేసుకున్న వెంటనే మన స్కిన్ అనేది వాష్ చేసిన తర్వాత మనకి స్కిన్ అనేది ఎలా మెరుస్తుందో చూసారు కదా రియల్గా. అంటే నాకు కూడా ఈ మధ్యన కొంచెం పింపుల్స్ ఎక్కువ అయ్యాయి, బ్లాక్ స్పాట్స్ కూడా వచ్చాయి. అవి పోవాలంటే కొంచెం నా ప్రయత్నం అయితే నేను చేస్తాను అన్నమాట. మీరు చెయ్యండి అని కాదు, మీకు కూడా హెల్ప్ అవుతుంది అన్న ఒక చిన్న హోప్తో అయితే షేర్ చేస్తా ఫ్రెండ్స్, అంతే. ఇంకా ఈవినింగ్ టైంలో మంచిగా కోమ్ చేసేసుకొని ఇంకా ఇప్పుడు పాపకి స్నానం పోయించాను. ఈవినింగ్ టైంలో బాగా వేడవుతుంది అండ్ అది బయట ఎక్కువ తిరుగుతుంది కాబట్టి తనకి స్వెట్ ఎక్కువ వస్తుంది, ఆడుతూ ఉంటారు కదా. సో ఈవినింగ్ కంపల్సరీగా వేడి వాటర్ పెట్టి స్నానం అయితే పోయిస్తాను. పోసేసి ఆ తర్వాత ఫ్రెష్ అప్ చేసి ఆడుకోవడానికి పంపిస్తాను అన్నమాట.
అండ్ ఇంకా ఇప్పుడైతే ఇంకా మార్నింగ్ నేను నానబెడుతున్నా, అంటే మార్నింగే నానబెట్టుకున్నాను అన్నమాట శనగలు. చాలా డేస్ అయ్యింది తినాలనిపిస్తుంది అని చెప్పేసి మార్నింగ్ నానబెడితే ఆఫ్టర్నూన్ అంటే 3-4కి అట్లా అనుకోండి, 4 ఆ టైంలో స్నాక్స్ టైంలో అన్నమాట. ఆ తర్వాత అప్పుడు చేద్దాంలే అనుకొని మార్నింగే నానబెట్టేసాను. 3-4 కాదు, ఒక 5 అవర్స్ అయితే నానబెట్టానండి. ఒక 5 అవర్స్ తర్వాత నేనైతే శనగలు ఎట్లా చేయాలనేది అయితే చూపిస్తా. ఇట్లా చేసుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తినడమే కాదు హెల్త్కి కూడా అప్పుడప్పుడు ఇట్లాంటివి తినడం హెల్త్కి కూడా మంచిదన్నమాట. అండ్ ఒక 5 అవర్స్ అయితే నానబెట్టుకోవాలా. మ్యాక్సిమం మనము నైట్ నానబెట్టుకొని పొద్దున్న చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నాకు ఇంకా పొద్దున్నే గుర్తొచ్చింది, చాలా డేస్ అయ్యింది కదా చేసుకుందాంలే అని చెప్పి, అందుకే ఇంకా మార్నింగ్ అయితే నానబెట్టేసిన, ఈవినింగ్ టైంలో వేసుకోవచ్చని. ఇంకా మంచిగా నానిపోయినాయి అన్నమాట. నానిపోయిన తర్వాత ఇంకా నేను ఎట్లా చేస్తున్నా, నాకు వచ్చిన స్టైల్ అయితే మీకు చూపిస్తా. మీకు నచ్చితే ఇట్లా ట్రై చేయండి, బాగుంటుంది అన్నమాట. కాస్తంత ఆయిల్ వేసేసుకొని అందులో అల్లం పేస్టు, కరివేపాకు, అలాగే పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, టమాటా, ఇంకా అంత నార్మల్గా సింపుల్ అన్నమాట. కాస్తంత జీలకర్ర కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నేను వేయలేదన్నమాట. ఇప్పుడైతే అందులో కాస్తంత పసుపు, అలాగే కారం ఎక్కువ వేసుకోండి. అంటే పిల్లలు తినలే అంటే తింటారు అనుకుంటే ఎక్కువ వేసుకోండి, పిల్లలు అంటే చాలా తక్కువ కారం తింటారు అనుకుంటే ఇంకా కారం అనేది తక్కువ వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసేసుకున్నాను. ఇంకా సాల్ట్ కూడా వేసేసుకొని కాస్తంత ధనియా పౌడర్, ఇంట్లో ప్రిపేర్ చేసిన ధనియా పౌడర్ వాడితే మంచిదన్నమాట, మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేసి అందులో కాస్తంత ఇంకా మీకు ఇష్టం అయిపోతే అంటే మీకు చాట్ మసాలా మీ దగ్గర అవైలబుల్గా ఉంటే అది కూడా వేసుకోవచ్చు, బట్ నా దగ్గర లేదు అందుకే వేయలేదు. ఓన్లీ నేను ధనియా పౌడర్ యాడ్ చేసుకుంటా అంతే. ఇంకా ఫైనల్గా ఇంకా మనం నానబెట్టిన శనగలు వేసేసుకొని ఒక ఆయిల్లో ఒక 5 మినిట్స్ అట్లా ఫ్రై అవ్వనివ్వాలన్నమాట. ఎందుకంటే ఉప్పు కారంకి మంచిగా అవి ఉప్పు కారంలో ఉడికితేనే మంచిగా మనకి టేస్ట్ మంచిగా వస్తుంది, స్పైసీగా వస్తుంది అన్నమాట. మిర్చి అంటే మీరు కారం ఎక్కువ వేసుకునేది ఉంటే మిర్చి తక్కువ వేసుకోండి, మిర్చి ఎక్కువ వేసుకుంటే కారం తక్కువ వేసుకోండి అన్నమాట. అట్లా అంటే మిరపకాయలు ఎక్కువ వేసుకుంటే కారం తక్కువ వేసుకోండి, తక్కువ వేసుకుంటే కారం ఎక్కువ వేసుకోండి. ఇట్లా మంచిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది అన్నమాట. నేనైతే కొంచెం స్పైసీగానే వేసుకుంటున్నా కాబట్టి నేను కారం ఎక్కువ వేసిన అండ్ మిరపకాయలు తక్కువ వేసుకున్నాను అన్నమాట. ఇట్లా మనకి కావాల్సినన్ని వాటర్ అంటే ఇంతకి మంచిగా ఉడికిపోతాయి, ఫ్రై అయిపోతాయి అని అనిపించినప్పుడు కాస్తంత వాటర్ వేసుకొని ఒక 5 to 6 whistles, ఎందుకంటే ఇవి శనగలు కాబట్టి ఎంత మెత్తగా ఉడికితే మనకి అంత టేస్ట్గా వస్తాయి అన్నమాట. ఇంకా నేనైతే విజిల్కి అయితే పెట్టేశాను. ఇంకా చేన్లో నుంచి తీసుకొచ్చారన్నమాట, నిన్న ఈవినింగ్ తీసుకొచ్చారు బొబ్బరిగాయం, ఆ చేన్లోదే. నేను మీకు చూపిస్తాను అంటున్న చేన్లోకి వెళ్ళి నాకు వెళ్ళడం వీలవ్వట్లేదు.
అమ్మ వలుద్దామా అవరే బాబు ఇవి?
సో నేను నెక్స్ట్ టైం ఖచ్చితంగా వెళ్ళి మీకు ఎట్లా పెట్టినాం ఏంటిది అనేది మీకు డైరెక్ట్ ఇంకా మీకు చేన్లోనే చూపిస్తాను అన్నమాట.
బాబు.
చేన్ల నుంచి తీసుకురాగానే నేను సపరేట్గా పెట్టిన, కొంచెం ఖరాబ్ అయిపోయినవి ఉంటాయి కదా అవన్నీ కూడా సైడ్కి వేసేసాను.
అవన్నీ కూడా సైడ్కి పెట్టేసిన. ఆ లోపు ఇంక ఉడికిపోయింది. ఇట్లా ఉడుకుతుండగా కుక్కర్ విజిల్ అంటే కొంచెం చల్లారిన తర్వాత తీసేసి అందులో కొంచెం కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలా, అంటే కొంచెం టేస్ట్కి బాగుంటుంది అన్నమాట టేస్ట్. సో ఇట్లా ఉడికిన తర్వాత ఇంకా కాసేపు ఉడకబెట్టుకోవాలన్నమాట. ఉడకబెట్టుకుంటే ఒక 5 మినిట్స్ ఉడకబెట్టేసుకుంటే ఎంతో టేస్టీ అయిన శనగల ఫ్రై అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఇట్లా నిజంగా ట్రై చేయండి, ఎక్సలెంట్ అసలు. మంచిగా లెమన్స్, ఆనియన్స్ సైడ్స్కి పెట్టుకొని తింటే ఆహా ఏం రుచి అన్నట్టుగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము. సమ్ టైమ్స్ ఇలా చేస్తే మనతో పాటు మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎంజాయ్ చేస్తారన్నమాట. ఇవాల్టి వ్లాగ్ ఇదన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటున్నా ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఖచ్చితంగా ఒక్క లైక్ ఇచ్చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పటివరకు సపోర్ట్ చేసిన ఫ్రెండ్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా thank you, thank you so much friends. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.
మీరు కూడా ఇలా చేయండి, బాగుంటుంది ఫ్రెండ్స్.